హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మసాలా వడ. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ మసాలా వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పచ్చి శనగపప్పుని ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టాను. అవి బాగా నానిపోయినాయి. నానిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక జల్లెడ గిన్నె తీసుకొని ఆ జల్లెడ గిన్నెలోకి ఈ పప్పుని తీసుకోవాలి. ఎందుకంటే అందులో వాటర్ కొంచెం ఉంటుంది కాబట్టి అదంతా వాటర్ ఇదే వరకు పక్కన పెట్టేసుకోవాలి. జల్లెడ గిన్నెలో వేసుకొని అలా పప్పు మొత్తం వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. లేదంటే జల్లెడ గిన్నె లేకపోతే మీరు ఏదైనా మంచి క్లాత్ ఒకటి తీసుకొని అందులో వేసేసి ఆ పప్పు మొత్తం ఇలాగ రౌండ్గా క్లాత్ చుట్టేసి పక్కన పెట్టేసిన ఒక ఒక పావు గంట వాటర్ అంతా దిగిపోతుంది. ఇప్పుడు ఆ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. అందులో కొంచెం పప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా దిగిపోయిన తర్వాత ఒక జార్ తీసుకొని నేను అందులో ఈ పప్పుని యాడ్ చేసుకుంటున్నాను. పప్పునంతా యాడ్ చేసుకున్నాక అందులో రెండు పచ్చిమిర్చి, ఒక గ్లాస్ పప్పుకి ఒక రెండు పచ్చిమిర్చి, స్పైసీని బట్టి మీరు తీసుకోవచ్చు, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను నేను. తీసుకొని వాటిని పక్ అందులో కొంచెం పప్పు తీసి పక్కన పెట్టేసుకోవాలి. అది పిండిలో యాడ్ చేసుకోవాలన్నమాట మనం. ఇదిగోండి ఇలాగా గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా పేస్ట్లా పట్టకూడదు, కొంచెం కచ్చాపిచ్చిగా పట్టుకొని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసాను. తగినంత సాల్ట్, మీకు టేస్ట్ తగ్గ సాల్ట్ కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ, మీరు ఇప్పుడు కూడా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయలేదు, ఇందాక స్పైసెస్ దాంట్లో వేసాను కాబట్టి పిండిలో. అలాగే కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను అందులో. అలాగే క్రిస్పీనెస్ కోసం, క్రిస్పీగా రావాలంటే వడ దాన్ని మొత్తం మిక్స్ చేసుకున్నాను. మీరు అందులోకి మీకు అలాగ కూడా వేసుకోవచ్చు, కానీ క్రిస్పీగా రావాలంటే తినేటప్పుడు ఆ క్రిస్పీనెస్ తగలాలి అంటే కొంచెం బియ్య పిండి కలుపుకోవాలి. బియ్య పిండి లేకపోతే కొంచెం కార్న్ఫ్లోర్ అయినా కలుపుకోవచ్చు, ఒక టూ స్పూన్స్ కలుపుకోవచ్చు. నా దగ్గర బియ్య పిండి ఉంది కాబట్టి నేను ఒక రెండు స్పూన్లు బియ్య పిండి తీసుకుంటున్నాను.
ఒక రెండు స్పూన్లు చాలు పిండిని బట్టి. నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి ఒక రెండు స్పూన్స్ యాడ్ చేశాను. మీకు క్వాంటిటీ ఎక్కువైతే ఇంకో రెండు స్పూన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఆ మిశ్రమం అంతా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కూడా ఈ మసాలా వడని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మా వంటలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను నేను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అలాగే ఇప్పుడు పెనం పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులో సరిపోని నూనె పోసుకోవాలి. పోసుకొని దాన్ని హీట్ హీట్ ఎక్కిన తర్వాత ఆ మసాలా మిశ్రమం కలిపాం కదా, వడ మిశ్రమం, దాన్ని ఒక చేతి మీద తడి చేసుకొని కొంచెం మందంగా చేసుకోవాలి. మరీ పలచగా చేసుకోకూడదు. మందంగానే చేసుకొని ఆయిల్లో స్లోగా వేయాలి. అలాగే ఒకదానికి అంటుకోకుండా ఇంకోటి వేసుకోవాలి. అలాగే వేసుకొని వాటిని బాగా సన్నని మంట మీదే వేగనివ్వాలి. ఎందుకంటే అవి ఎక్కువ హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది, ఆ క్రిస్పీనెస్ రాదనమాట మనకి తినేటప్పుడు. అందుకే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం నిదానంగా ఫ్రై చేసుకోవాలి. టైం పడుతుంది కానీ తప్పదు. మనకు ఆ టేస్ట్ రావాలంటే సన్నని మంట మీదే కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒకదానికొకటి అంటుకోకుండా ఒక మూడు వరకే వేసాను, అంతకు మించి వేయలేదు. అవి బాగా కాలే వరకు మనం చూసుకు తిప్పుతూ ఉండాలి. సన్నని మంట మీదే చేయాలన్నమాట ఈ ప్రాసెస్ అంతా. పిండి పట్టడం అవన్నీ చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ ఇవి కాల్చేటప్పుడే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు వాటిని బాగా గోల్డ్ కలర్ వచ్చాక కొంచెం అటు ఇటు తిప్పాలన్నమాట. రెండు వైపు కూడా టర్న్ చేయాలి. అలా చేసాక అటు కూడా కొంచెం గో అదిగోండి చూడండి వచ్చింది కదా, ఇలాగా మనకి తెలిసిపోతుంది అది కాలిందా లేదా అనేది. మనం గంటితో ఇలా తిప్పేటప్పుడే సౌండ్ వచ్చింది అనమాట, టకాటకమని. అలా వచ్చినప్పుడు తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవి కొంచెం నూనె వలిచేసి తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా వడల్లాగా వేసేసుకుందాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా సరే సపోర్ట్ చేయండి మమ్మల్ని. ఇలాగే ఇంకా మీకు కొత్త కొత్త వంటలు చూపిస్తాం.
మీ సపోర్ట్ ఉంటేనే కదా మేము ఏమైనా చేయగలం. ఇప్పుడు మిగతా పిండిని కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అవి కూడా కొంచెం బాగా కాలే వరకు చూ తిప్పుతూ ఉండి తర్వాత ప్లేట్లో తీసేసుకొని దీన్ని అలా డైరెక్ట్గా తినేయచ్చు, లేదంటే టమాటా సాస్ కానీ టమాటా చట్నీ కానీ అలాగా బాగుంటుంది. నాకైతే మామూలుగానే బాగా నచ్చినాయి చట్నీతో కంటే. నేను పల్లీ చట్నీతో సర్వ్ చేశాను అనమాట. పిల్లలకైతే బాగా నచ్చుతుంది ఇది. ఇది ఈవినింగ్ టైంలో బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఈ వర్షంలో ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇవి మా పిల్లలకి బాగా నచ్చినాయి అనమాట. మీరు కూడా మీ పిల్లలు చేసి పెట్టండి, త్వరగా అయిపోతుంది ప్రాసెస్. కాకపోతే కొంచెం కాలేటప్పుడే టైం పడుతుంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి అయిపోయింది మసాలా వడ రెడీ. ఇది పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching.